హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే క్షీరాబ్ది ద్వాదశి రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. ఇంకా నేను పూజ అయితే ఈవినింగ్ నుంచి అయితే స్టార్ట్ చేశాను చేయడానికైతే. ఇంకా పువ్వులన్నీ కోసుకొని వచ్చానండి. పువ్వులు, తులసాకు అవన్నీ కోసుకొని వచ్చి అయితే దేవుడి దగ్గర అయితే పెట్టి ఈరోజు అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఈరోజు క్షీరసాగర మదనం నుంచి మహావిష్ణువు లేచి లక్ష్మీదేవి అయినటువంటి తులసి మాతను పెళ్లి చేసుకున్నటువంటి రోజండి, బృందావనంలోకి అయితే వెళ్ళి. ఇంకా అందువల్ల అయితే మనము ఈ రోజు అయితే క్షీరాబ్ది ద్వాదశిగా మనం పూజ అయితే చేసుకుంటాము. ఈ పూజనైతే మనము ఈవినింగ్ పూట చేసుకోవడం వల్ల చాలా మంచిది. తులసి మాత దగ్గర అయితే పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిదండి. ఇంకా అందువల్ల అయితే నేను ఇంట్లో అంతా కూడా ధూపం అయితే వేశాను. ఇంకా వేసి ఇంకా ఆ తర్వాత అయితే తులసి చెట్టు కాడ అయితే పూజ చేసుకోవడానికి అయితే ఇంకా ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నానండి. ఈరోజు మా చెట్లో ఉన్నటువంటి తులసాకులన్నీ కూడా నేను కోసుకొని వచ్చి శ్రీకృష్ణుడికైతే మాలగా వేసి ధూపం అయితే వేస్తున్నానండి. శ్రీకృష్ణుడు అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా అందువల్ల ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు ఇంకా తులసి మాల అయితే వేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఈ పూజనైతే గుళ్ళో జరిగేటప్పుడు అయితే పెళ్లి కానిటువంటి కన్యలు చూస్తే మంచి భర్త అయితే వస్తాడనేసి అంటారు. చాలా మంచిది క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసుకోవడం వల్ల. ఇంకా ఇది కార్తీక మాసంలో వచ్చినటువంటి పూజ కాబట్టి ఇది అందరూ దాంతోపాటు శివయ్యని కూడా ఆరాధిస్తే చాలా మంచిదండి. ఇంకా ఈ విధంగా అయితే నేను పూజ అయితే పూర్తి చేశాను. ఇంకా ఇంట్లో పూజ చేసుకొని ఇంకా తర్వాత అయితే నేను తులసి చెట్టు దగ్గర అయితే నేను గోడ పైన పెట్టుకున్నాను కదండి తులసి చెట్టు, అందులోనే నాకు మారేడు చెట్టు కూడా ఉందని చెప్పాను కదండి. ఇంకా ఆ చెట్టును అయితే నేను కింద పెట్టుకొని ఇంకా చుట్టూ అయితే శంకు చక్రాల ముగ్గు అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత అయితే అష్టదళ పద్మము ముగ్గు అయితే వేశాను. ఇంకా పిండి దీపాలు అయితే 7 పిండి దీపాలు అయితే పెట్టాను. ఈరోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలతో దీపారాధన చేయడం వల్ల చాలా మంచిది. ఇంకా అందువల్ల 7 పిండి దీపాలు అయితే వెలిగించానండి. ఇంకా ప్రసాదానికి అయితే నేను పానకము, వడపప్పు అయితే పెట్టాను. ఇంకా తులసి మాతకైతే నేను ఆవు పాలనైతే గ్లాసులో అయితే పెట్టానండి. ఈ విధంగా అయితే పెట్టి ఇంకా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. మాకు ఈవినింగ్ నుంచి అయితే ఫుల్గా వర్షం పడుతుందండి. ఇంకా అందువల్ల అయితే ఇక్కడ గాలి విపరీతంగా తోలుతుంది. అందువల్ల అయితే నేను ఇంకా దీపాలు పెడుతున్నాను. అయినా కొండెక్కిపోతున్నాయి. అప్పటికి కూడా నేనైతే దీపారాధన అయితే చేస్తున్నానండి.
ఇంకా ఇక్కడ నేనైతే పీట అయితే వేసుకొని కొద్దిసేపు దీపాలు పెట్టేసిన తర్వాత అయితే ఆ పూజ అయితే ఓపికగా ప్రశాంతంగా అయితే చేసుకుంటానండి. అప్పుడు టైం అయితే 6:30 అవుతుంది. ఇంక ఈ విధంగా అయితే పూజ అయితే స్టార్ట్ చేశాను. శ్రీ మహావిష్ణువుని ఈరోజు మనం పూజించడం వల్ల చాలా మంచిది. మనకి ఏదైనా కష్టాలు ఉంటే కూడా పోతాయండి. ఈ విధంగా పూజ చేసుకుంటే తులసి మాత దగ్గర ఈ కార్తీక మాసంలో మనము ఆ కార్తీక మాసం మొత్తం కూడా తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించడం వల్ల చాలా మంచిది. ఇంకా అందువలన అయితే మనము నేనైతే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి క్షీరాబ్ది ద్వాదశి రోజు అయితే. ఇంకా తులసి మాతకైతే ప్రదక్షిణ చేసి పూజ చేసుకోవడము చాలా మంచిది. ఇంకా ఈ విధంగా అయితే నా పూజ అయితే స్టార్ట్ అయ్యిందండి. ఆ తర్వాత అయితే నేను పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అయితే ఈరోజు ఇంకా ఆ తర్వాత అయితే నేను మార్నింగ్ నుంచి అయితే ఉపవాసం అయితే లేనండి. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందువల్ల అయితే నేను ఉపవాసం అయితే లేను ఈరోజు. ఇంకా ఉపవాసం ఉండే పూజ చేసుకోవాలని అయితే ఏం లేదండి. భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే చాలా మంచిది ఈరోజు. ఇంకా అందువల్ల అయితే నేను ఈవినింగ్ నుంచి అయితే పూజ స్టార్ట్ చేసుకొని ఇంకా ధూపం అయితే వేసి టెంకాయ అయితే కొట్టానండి ఈరోజు. ఇంకా తులసి చెట్టు దగ్గరే నేను టెంకాయ అయితే కొట్టి ఇంకా అమ్మవారికి అయితే తులసి మాతకి శ్రీ మహావిష్ణువుకి అయితే నేను ప్రదక్షిణలు అయితే చేశాను. ఉసిరి కొమ్మ అయితే నాకు నేను ఎప్పుడు కూడా ఉసిరి కొమ్మతో అయితే పెట్టి పూజ చేయనండి. నా దగ్గర శ్రీకృష్ణుడు విగ్రహం అయితే ఉంది కదండి, ఆ విగ్రహాన్ని అయితే నేను తులసి మాత లోపల చెట్టులో పెట్టుకొని అయితే ఇంకా అక్కడే నేనైతే పూజ అయితే ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా నేను చేసుకుంటాను. ఇంక ఈ సంవత్సరం కూడా నేను ఈ విధంగానే చేసుకున్నానండి. ఇంకా ఉసిరికాయలు అయితే ఉసిరిక దీపాలు అయితే కార్తీక సోమవారాలు కార్తీక పౌర్ణమి రోజు అయితే నేను వెలిగిస్తాను. ఇంక ఈ విధంగా అయితే పూజ చేసుకొని ఇంకా అమ్మవారికి అయితే నేను 5 ప్రదక్షిణలు అయితే చేశానండి. చేసి ఇంకా నమస్కారం అయితే చేసుకున్నాను. ఈ విధంగా అయితే కార్తీక క్షీరాబ్ది ద్వాదశి నా పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. ఆ తర్వాత అయితే గోవిందనామాలు అయితే చదివాను, బిల్వాష్టకము చదువుకున్నాను, శివ అష్టోత్తరాలు అయితే 108 కూడా చదువుకున్నానండి. ఈ విధంగా అయితే నేను నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నా పూజ ఎలా ఉంది ఏంటనైతే చెప్పండి ఫ్రెండ్స్. నేను ఈ విధంగా అయితే క్షీరాబ్ది ద్వాదశి రోజు అయితే పూజ అయితే స్టార్ట్ చేసి ఈ విధంగా అయితే పూర్తి చేసుకున్నానండి. ఈ పూజని ఈవినింగ్ టైంలో చేసుకోవడం చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజను చూసిన వాళ్ళకు కూడా చాలా మంచిదండి క్షీరాబ్ది ద్వాదశి రోజు. ఇంకా ఈ విధంగా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తర్వాత అయితే హారతి అయితే ఇచ్చి ఇంకా లక్ష్మీనారాయణని అయితే నేను ఈ విధంగా అయితే నమస్కారం చేసుకొని ఇంకా నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే దీపాలు కొంచెం కొండెక్కిపోతూ ఉంటే ఇంకా దీపాలు మళ్ళీ కూడా వెలిగించాను. వెలిగించి ఇంకా ఇలా దీపాల కాంతులలో మా ఇంట్లో చాలా బాగుందండి. చాలా మనసు ప్రశాంతంగా ఈ విధంగా అయితే నేను పూజ అయితే నా పూజ కంప్లీట్ చేసుకున్నానండి. ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశి రోజు అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఉసిరి దీపాలు అయితే వెలిగించుకుంటే చాలా మంచిది.
ఇంకా నా దగ్గర ఉసిరికాయలు ఈరోజు లేవు అనేసి నేను ఇంకా నా కార్తీక సోమవారం రోజైతే ఉసిరిక దీపాలు అయితే వెలిగించానండి. ఇంక ఈరోజు అయితే వెంకటేశ్వర స్వామికి నేను ఇంకా పిండి దీపాలు అయితే 7 పిండి దీపాలు అయితే వెలిగించాను. వెలిగించి ఈ విధంగా అయితే పూజ చేసి టెంకాయ అయితే కొట్టి హారతి అయితే ఇచ్చానండి. ఈ విధంగా అయితే క్షీరాబ్ది ద్వాదశి రోజు అయితే పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. ఈరోజు అయితే వెంకటేశ్వర స్వామి నామాలని మనము చదువుకున్నా కానీ చాలా మంచిది. ఇంకా విష్ణు సహస్రనామ స్తోత్రాలను కూడా కొద్దిసేపు పారాయణం చేశానండి. ఇంక ఈ విధంగా అయితే నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఎలా ఉంది ఏంటనైతే చెప్పండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకున్నారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎలా ఉందండి నా తులసి కోట, నా బృందావనము, శ్రీకృష్ణుని పెట్టి అయితే ఈ విధంగా అయితే నేను అలంకరించుకొని పూజ అయితే చేసి చాలా సంతోషపడ్డానండి. ఇలా శ్రీకృష్ణుని అలంకరించి పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. ఇంక ఈ విధంగా మా ఇంటి ముందర అయితే ముగ్గులు, గడప దగ్గర దీపాలు కూడా వెలిగించాను. వెలిగించి ఈ విధంగా అయితే పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే లక్ష్మీనారాయణని అయితే ఒకసారి మనసులో తలుచుకొని ఇంకా 3 ప్రదక్షిణలు అయితే చేశాను. ఇంకా చేసి తులసి మాతకు కూడా నమస్కారం చేసుకున్నానండి. ఈ విధంగా అయితే నా పూజ మొత్తం కంప్లీట్ అయింది. ఇంకా అప్పటికే టైం అయితే 7:30 అయిందండి. ఇంకా నా పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నేను ఆ తర్వాత మరుసటి రోజు అయితే ఆ పిండి దీపాలను అయితే గోమాతకైతే సమర్పించానండి. ఇంకా అది కూడా ఆ వీడియో కూడా నేను మరుసటి రోజు అయితే పోస్ట్ చేస్తానండి. ఎలా ఉంది ఏంటని అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను క్షీరాబ్ది ద్వాదశి పూజనైతే చేసుకున్నానండి. ఇంకా చేసుకొని ఇంకా నైట్కి అయితే భోజనం చేయకూడదు కదండి. ఇంకా అందువల్ల అయితే నేనైతే దోశ అయితే చేసి టమోటా చట్నీ అయితే కొత్తిమీర టమోటా చట్నీ అయితే చేసినటువంటి చట్నీని అయితే ఇంకా నైట్కి అయితే తిన్నానండి. ఈ విధంగా అయితే నేనైతే పూజనైతే చేసుకున్నాను. ఎలా ఉంది ఏంటనైతే చెప్పండి ఫ్రెండ్స్. బాయ్ అండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను. చూస్తూ ఉండండి నా ఛానల్ని. బాయ్ అండి.